ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. విస్తృత తనిఖీలు నిర్వహించిన కలెక్టర్. గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదివారం విస్తృత తనిఖీలు నిర్వహించారు. మెదక్ భోజిపల్లి టోల్ ప్లాజా వద్ద ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాల పనితీరును, ఎఫ్ఎస్టీ బృందాలు చేపడుతున్న తనిఖీలను గమనించి పలు సూచనలు చేశారు. ఎన్నికలలో ఓటర్లను ప్రలోభాలకు గురిచేసే అవకాశం ఉన్నందున గట్టి నిఘా కొనసాగిస్తూ పకడ్బందీగా సోదాలు జరపాలని అన్నారు. ఇప్పటివరకు సోదాలలో పట్టుబడిన లిక్కర్ నిల్వల గురించి వివరాలను అడిగి తెలుసుకుని రిజిస్టర్లు పరిశీలించారు. ఎన్నికల నిబంధనలు, ఎంసీసీ అమలు, వాహనాల పర్యవేక్షణ, అనుమానాస్పద రవాణా నివారణపై అధికారులు సక్రమంగా పర్యవేక్షణ నిర్వహిస్తున్నారో లేదో పరిశీలించారు. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు 24/7 ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలని, వాహన పరిశీలన మొత్తం వీడియోగ్రఫీ తప్పనిసరిగా చేయాలని సిబ్బందిని ఆదేశించారు. స్టేట్ ఎలక్షన్ కమిషన్ మార్గదర్శకాల ప్రకారం అన్ని రిజిస్టర్లను మెయింటైన్ చేస్తూ అత్యంత ప్రదర్శకంగా సక్రమంగా విధులు నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏమేమి చెక్ చేస్తున్నారు? ఇప్పుడు వరకు ఏమైనా సీజ్ అయిందా?
మొన్న అయింది సార్, 3.30 అయింది.
వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్స్ లేకుండా?
ఒకటి ఇండియన్ దగ్గర సీజ్ చేసి పంపించినాం సార్. అంతే సార్, మళ్ళీ నెక్స్ట్ డే రిలీజ్.
మీరు కరెక్ట్గా చూడాలి, పబ్లిక్ని కూడా అరెస్ట్ చేయండి.
చేయాలి.
వాళ్ళకి టైం ఇవ్వాలి.
ఎక్కువ ప్యాసింజర్ ఆటో నుంచి చేస్తున్నాం. బ్యాగులు, సంచులు అటు ఇటు చెక్ చేస్తున్నాం.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.